ఫేస్ అందంగా కనిపించడం కోసం మనం పార్లర్లో వేలకు వేలు ఖర్చు పెట్టి చేయించుకునే ఫేషియల్ వచ్చేసి గోల్డ్ ఫేషియల్. అలాంటి ఫేషియల్ మనం ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా ఎలా చేసుకోవచ్చు ఈజీగా అనేది నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూసేయండి. దాన్ని అయితే మనం 3 స్టెప్స్లో అయితే ఫాలో అవ్వాలన్నమాట. దానికోసం క్రీమ్స్ అనేవి ఇక్కడ ప్రిపేర్ చేసి నేను మీకు చూపిస్తున్నాను. 1 by 1 ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. Welcome to my channel Maguva Lifestyle and welcome back to the one more video. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా చూడండి, మనం ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది నేను ఇక్కడ చూపిస్తాను. ఒక బౌల్ అనేది తీసుకొని అందులో ఫస్ట్ ఫేస్ క్లెన్జింగ్ చేసుకోవాలండి. దానికోసం ఇది వచ్చేసి పసుపు అనమాట. మనం ఆర్గానిక్ పసుపు వాడాలండి. ఇది వచ్చేసి కస్తూరి పసుపు అని మీకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది అమెజాన్లో. ఆ పసుపు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. నెక్స్ట్ అలోవెరా జెల్ అండి. ఇది వచ్చేసి మనకి కలబంద ఉన్నా వాడుకోవచ్చు, లేదా ఆర్గానిక్ అలోవెరా జెల్ ఉన్నా కానీ వేసుకొని రెండింటిని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తాను. అలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మనం ఫేస్ ముందుగా నీట్గా వాష్ చేసుకుని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, నేను హ్యాండ్ మీద అయితే మీకు రాసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా ఫేస్కి అంతా అప్లై చేసుకొని మంచిగా ఇలా చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆ క్లెన్జింగ్ చేసుకోవడం వల్ల ఫేస్ అనేది స్మూత్గా రెడీ అవుతుంది, మనకి చాలా చాలా బాగుంటుంది. మన ఫేస్ మీద ఏదన్నా డర్టీ మృతకణాలు అలాంటివి ఏమన్నా ఉంటే డర్టీనెస్ అంతా పోవడానికి ఇది రిమూవ్ చేస్తుంది అనమాట. ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ ఒక 2 మినిట్స్ తర్వాత ఫేస్ అనేది వాష్ చేసుకోవాలి. చూడండి, మీకు ఇలా కనిపిస్తూ ఉంటుంది. నేను జస్ట్ హ్యాండ్ మీద అప్లై చేసుకొని చూపించాను అంతేనండి. అలా వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ స్టెప్ అనమాట. దానికోసం మనం రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. 1 టీ స్పూన్ వచ్చేసి బియ్య పిండి, అలాగే ఒక 4 చుక్కలు నిమ్మరసం అనమాట. ఇది నిమ్మరసం ఎవరికైనా పడదు, ఇచ్చింగ్నెస్ ఉంటుంది అనుకునే వాళ్ళు వేసుకోవసరం లేదండి. లేదు మా స్కిన్కి సెట్ అవుతుంది అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి హనీ అనమాట, తేనె. ఇది కూడా మంచి తేనె అయితేనే వాడుకోవాలండి, అప్పుడే మనకి రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. అక్కడ నెక్స్ట్ వచ్చేసి పెరుగు అనమాట. ఈ పెరుగు ప్లేస్లో వచ్చేసి పాలు ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. నా స్కిన్ టోన్కి అయితే పాలు సెట్ అవ్వవు కాబట్టి నేనైతే పెరుగు వాడాను. పాలు వాడితే కూడా మీకు మంచి బ్రైట్నెస్ అనేది కనపడుతూ ఉందండి. మీ స్కిన్కి తగ్గట్టు మీరు చేసుకొని చూడొచ్చు అనమాట. నెక్స్ట్ ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా అనేది మనం ఫేస్ మీద జెంటిల్గా స్క్రబ్ చేసుకోవాలండి, మసాజ్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఇలా అన్ని వైపులా సర్కిల్లో తిప్పుతూ ఇలా జెంటిల్గా మసాజ్ చేసుకోవాలి. అప్పుడు మన ఫేస్కి అనేది ఇది మంచిగా లోపల వరకు అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇలా స్క్రబ్బింగ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత సేమ్ క్లీన్ చేసేసుకొని ఫేస్ అనేది ఇలా నీట్గా చల్లటి నీళ్ళతో క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అండ్ థర్డ్ స్టెప్ వచ్చేసి మనకి ఫేషియల్ అని ఫేస్ ప్యాక్ అండి.
ఫేస్ ప్యాక్ కోసం మళ్ళీ ఇక్కడ సేమ్ పసుపు, నేను మళ్ళీ చెప్తున్నానండి, పసుపు అనేది ఆర్గానిక్ పసుపు అయితేనే మనకి రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి శనగపిండి, ఇది కూడా మంచి శనగపిండే వాడుకోవాలండి. మనకి ఏదైనా రిజల్ట్ అనేది మంచిగా తెలియాలంటే మంచివే వాడాలన్నమాట. అండ్ ఇక్కడ సిట్రస్ వచ్చేసి నిమ్మరసం అండి. నిమ్మరసంలో సిట్రస్ ఉంటుంది. మీకు ఎవరికైనా పడదు అనుకుంటే నిమ్మరసం అవాయిడ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ తేనె, అలాగే కొంచెం వచ్చేసి కార్డ్ అనమాట. ఈ చెప్పాను కదా, ఈ కార్డ్ ప్లేస్లో వచ్చేసి మీరు సేమ్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ యాడ్ చేసుకుంటే కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. బట్ ఒక్కొక్కరి స్కిన్ టోన్కి మిల్క్ అనేది సెట్ అవుతుంది, ఒక్కొక్కరి స్కిన్ టోన్కి వచ్చేసి మిల్క్ సెట్ అవ్వదు అనమాట. అలాంటి వాళ్ళు ఏదైతే సెట్ అవ్వదో అది దాన్ని యూజ్ చేయకూడదండి, లేదంటే మనకి స్కిన్ మీద ఇరిటేషన్ అలా వస్తుంది అనమాట. జస్ట్ మీ స్కిన్ టోన్కి ఏదైతే ఇంగ్రీడియంట్ అనేది సెట్ అవుతుందో అవి చూసి వేసుకోండి. చూసారు కదా, నెక్స్ట్ అన్నీ వేసేసి ఇలా కలిపేసుకోవాలన్నమాట. లాస్ట్లో కాఫీ పొడి కొంచెం యాడ్ చేశాను. అన్నీ వేసేసి ఇలా మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలిపేసుకొని, ఇది సేమ్ ఫేస్ ప్యాక్ అంటే ఇంకా మనం దీన్ని ఎలాగ స్క్రబ్బింగ్ అదేం చేయవసరం లేదు. జస్ట్ మీ దగ్గర ఏదన్నా బ్రష్ లాంటిది ఉంటే కనుక దాంతో అప్లై చేసేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే లేదు, అందుకని నేను మీకు హ్యాండ్ మీద ఇలా అప్లై చేసి చూపిస్తున్నాను. జస్ట్ అప్లై చేసేసుకుంటే మనకి ఫేస్ ప్యాక్ లాగా సరిపోతుంది. ఇంకే ఎలాంటి మసాజ్ చేయవసరం లేదనమాట. దీంతో జస్ట్ అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ చల్లటి నీళ్ళతోటి అనేది వాష్ చేసుకుంటే మనకి రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. చూడండి, మీరైతే ఈ ఫేస్ ప్యాక్ వాడిన తర్వాత కనీసం ఒక 8 నుంచి 10 అవర్స్ అయితే సోప్ అనేది వాడకూడదు. అలా వాడకుండా ఉంటే మనకి రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఇక్కడ మనం ఈ ఫేస్ ప్యాక్ కోసం ఎలాంటి ఇంగ్రీడియంట్స్ అయితే వాడామో అవి ఏవి కెమికల్స్ లేవు, ఏవి స్కిన్కి హార్మ్ఫుల్ అయితే కావండి. చాలా మంచి హోమ్లో దొరికే వాటితోనే మంచి ఇంగ్రీడియంట్స్తోనే ఫేస్ ప్యాక్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. మనం పార్లర్లో ఏ క్రీమ్స్ వాడినా వాటిల్లో కెమికల్స్ అనేవి డెఫినెట్గా ఉంటాయి. అలాంటివి ఏమీ లేకుండా మనం ఇంట్లోనే ఆర్గానిక్గా ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఫేస్ ప్యాక్ అనేది ఫేషియల్ అయినా ఫేస్ ప్యాక్ అయినా చాలా మంచిగా నీట్గా వస్తుంది. ఇక్కడ 3 స్టెప్స్తో నేనైతే ఏదైతే చూపించానో మీకు ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా మంచిగా వర్కౌట్ అవుతుందండి. నేను చెప్తున్నాను, మీకు నిమ్మరసం పడదంటే యాడ్ చేసుకోవద్దు, అంతే. జస్ట్ మీ స్కిన్ టోన్కి ఏవైతే సెట్ అవుతున్నాయో ఆ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకొని ఈ ఫేస్ ప్యాక్ కనుక వాడారంటే చాలా బాగా రిజల్ట్ ఉంటుందండి. Thank you so much watching for the video.